క్లియరెన్స్ ఇవ్వాలని చెప్పి మరోమారు ఈరోజు విజ్ఞప్తి చేయడం జరిగింది.
అన్నమయ్య జిల్లా మదనపల్లెలో ఇద్దరు పెద్ద సైబర్ నేరగాళ్లను పోలీసులు అరెస్టు చేశారు. సీబీఐ అధికారులమని నమ్మపలికి డెబ్బై రెండేళ్ల వృద్ధురాలిని భయపెట్టి ముప్పై ఆరు లక్షలు దోచుకున్నట్లు విచారణలో వెల్లడైంది. వారి మోసపూరిత కాల్స్ కు భయపడి వృద్ధురాలు పెద్ద మొత్తంలో డబ్బు బదిలీ చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై ప్రత్యేక బృందం ఏర్పాటు చేసి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి నిందితుల లొకేషన్ ట్రేస్ చేసి వారిని పట్టుకునేందుకు పోలీసులు ప్రత్యేక ఆపరేషన్ నిర్వహించారు. అరెస్టు చేసిన నిందితుల ఖాతాల్లో ఉన్న తొంభై ఏడు లక్షలను కూడా పోలీసులు ఫ్రీజ్ చేశారు. సైబర్ మోసాలు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఏ ప్రభుత్వ సంస్థ అయినా ఫోన్ కాల్స్ ద్వారా బ్యాంకు వివరాలు అడగవని పోలీసులు హెచ్చరించారు. ఇలాంటి మోసాలకు గురైతే వెంటనే cyber help line one nine three జీరోకు ఫిర్యాదు చేయాలని సూచించారు.
Fake I D cards, okay, fake I D కార్డ్స్తో పాటు వాళ్ళు యూనిఫామ్లో ఒక కోడ్ సెటప్ పెట్టేసి వాట్సాప్ కాల్. ఇప్పుడు మనం చూస్తున్నాము రీసెంట్ టైమ్స్లో సైబర్ కేసెస్ అనేటివి చాలా ఎక్కువైపోయినాయి. అండ్ మోర్ ఓవర్ ఈ డిజిటల్ అరెస్ట్ కేసులు ఏవైతే ఉన్నాయో not only like మన ఏపీలో కాకపోయినా లైక్ ఇండియాలో అవుతున్నాయి, చాలా చోట్ల వరల్డ్ వైడ్ అవుతున్నాయి. సో రీసెంట్ టైమ్స్లో ఈ డిజిటల్ అరెస్ట్ కేసులు అనేటివి చాలా ఎక్కువైపోయినాయి. ఈ కేసు ఫ్యాక్ట్స్లోకి వస్తే ఏమైందంటే ఇందులో కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో ఆమె సెవెంటీ టూ ఇయర్స్ విక్టిమ్ అనమాట. ఇప్పుడు ఈ కేసులో కంప్లైనెంట్ ఆమెకి ఏం చెప్తారంటే ఒక వాట్సాప్ కాల్ చేస్తారు. వాట్సాప్ కాల్ చేసి మేము సిబిఐ అధికారులు మాట్లాడుతున్నామని చెప్పి fake I D cards, okay, fake I D కార్డ్స్తో పాటు వాళ్ళు యూనిఫామ్లో ఒక కోడ్ సెటప్ పెట్టేసి వాట్సాప్ కాల్ చేస్తారనమాట. వాట్సాప్ కాల్తో రెగ్యులర్గా మాట్లాడుతూ మీరు హ్యూమన్ ట్రాఫికింగ్లో మీ ఆధార్ కార్డ్ నెంబర్ దొరికింది, సో మీరు దీంట్లో కేసులు మిమ్మల్ని అరెస్ట్ చేయకూడదంటే మాకు డబ్బులు వేయాలి అని చెప్పి ఆల్మోస్ట్ ఒక అట్లా కొన్ని రోజులు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వాళ్ళని ఎట్లా అంటే ఒక ట్రోమాలోకి తీసుకెళ్తారు. అంటే మేము నిజంగానే మా ఆధార్ కార్డు పెట్టి చేశారేమో, నెక్స్ట్ మేము దీంట్లో ఏదన్నా మేము నిజంగానే ఇప్పుడు వీళ్ళకి అమౌంట్ ఇవ్వకపోతే మమ్మల్ని అరెస్ట్ చేస్తారేమో అని వాళ్ళ దాంట్లోకి తీసుకెళ్తారు, వాళ్ళ పర్సెప్షన్ అనేది క్రియేట్ చేస్తారు. సో అలా అయినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఇదంతా నమ్మించడం వల్ల నిజంగానే, ఎందుకంటే కొంచెం ఓల్డ్ ఏజ్ అండ్ సింగిల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేస్తారు ఎక్కువ వరకు. దీంట్లో కూడా సేమ్ సినారియో. దీంట్లో ఏదైతే ఉందో వీళ్ళు ఇమీడియట్గా భయపడేసి ఈ థర్టీ సిక్స్ ల్యాక్స్ ఏదైతే ఉంటారో అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. వాళ్ళు ఏదైతే అకౌంట్ నెంబర్స్ ఇస్తారో దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తారు.